Hello brothers and sisters, welcome to AP alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కూడా ఎవరైతే నాలాంటి దివ్యాంగులు ఉన్నారో, అంటే కాళ్ళు చేతులు బాగాలేని వారు, మాట్లాడలేనటువంటి వారు, చూపు కనపడినటువంటి వారు, చెవులు సరిగ్గా వినపడినటువంటి వారు, అలాగే మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరందరూ కూడా పింఛనుకు అర్హత పొందాలి. పింఛను మేము ప్రతి నెల కూడా అందరిలాగా మేము కూడా పెన్షన్ తీసుకోవాలి అంటే సదరం సర్టిఫికేట్ అనేది ఒకటి మనం సంపాదించాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఈ నవంబర్ డిసెంబర్ నెలలకు సంబంధించి సదరం స్లాట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మరి ఆల్రెడీ ఈరోజు ఉదయం 10 గంటల నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో సదరం స్లాట్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. మరి ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకున్న తర్వాత మనకు ఎంత పర్సంటేజ్ ఉంటే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు, ఎంత పర్సంటేజ్ ఉంటే 15,000 రూపాయల పింఛన్ ఇస్తారనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. అలాగే ఎవరికి ఇస్తారు ఈ 15,000 రూపాయల పింఛను? చాలామంది గతంలో కూడా వెరిఫికేషన్కి వెళ్ళారు. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 7,50,000 మంది 6,000 రూపాయల పింఛను పొందుతూ ఉన్నారు. మరి 6,000 రూపాయల పింఛను పొందుతున్నటువంటి వారిని ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. ఇందులో చాలామందికి తనిఖీలకు వెళ్ళి వచ్చిన తర్వాత పర్సంటేజ్ అనేది పెరిగింది. ఈ పర్సంటేజ్ పెరిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే, అడిగారు చాలామంది, ఏం చేస్తారన్నా మేము పర్సంటేజ్ ఇప్పుడు మాకు 90% వచ్చింది, మరి మాకు 15,000 రూపాయల పింఛన్ ఇస్తారా అని అడిగారు. అందరికీ ఇవ్వరు. ఈ 15,000 రూపాయలు ఏ కేటగిరీకి సంబంధించిన వారికి ఇస్తారనేది కూడా ఇక్కడ నేను తెలియజేస్తాను. మరి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి 15,000 రూపాయలు ఇస్తారు, అలాగే ఇప్పటికే పర్సంటేజ్ పెరిగినటువంటి వారు 15,000 రూపాయల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఇప్పుడు మనకు సదరం స్లాట్ ఓపెన్ అయింది కదా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నవారు పెట్టుకుంటే కనుక మనకి 15,000 రూపాయల పింఛన్ వస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ను షేర్ చేసేయండి. మరిన్ని పథకాల సమాచారం కోసం కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీ ap alerts channel మీకు అందిస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కి మళ్ళీ 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో నోటిఫికేషన్ గంట ఆల్ అనే ఆ గంటను ఆన్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. అలాగే వీడియోల రూపంలో అప్డేట్స్ ఇవ్వలేనటువంటి వాటన్నిటిని కూడా వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మరి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోయి మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకోండి.
మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులందరికీ కూడా పింఛన్ రావాలంటే సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరి సదరం సర్టిఫికేట్ ఉన్నంత మాత్రాన పెన్షన్ వచ్చేస్తుందంటే రాదు. ఆ సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది రావాలి. మరి సదరం సర్టిఫికేట్లకు ఎంత పర్సంటేజ్ ఉంటే 6,000 రూపాయల పింఛన్ వస్తుంది, ఎంత పర్సంటేజ్ ఉంటే 15,000 రూపాయల పింఛన్ వస్తుంది అనేది చూస్తే ఇక మనకు ఈ విధంగా సదరం స్లాట్లు అనేది ఓపెన్ చేయడం జరిగింది. మనకు ఈ సదరం స్లాట్లు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి నవంబర్ డిసెంబర్ నెలలో మీకు ఎప్పుడు వీలవుతుందో ఆ తేదీన మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఒక దరఖాస్తు ఇస్తారు. అది నేను ఇక్కడ ఆల్రెడీ స్క్రీన్ పైన ఉంది చూడండి. దాని ప్రకారం మీరు కనుక అక్కడ సెలెక్ట్ చేసుకుని మీకు ఏ ప్రాబ్లం ఉందనేది అక్కడ చూపించి దానికి సంబంధించినటువంటి అంటే మా ఆర్థోపెడిక్కా లేకపోతే మెంటల్లీ డిసాబుల్డా, యాక్సిడెంటా, మళ్ళీ ఏదైతే మనకు ఇట్లా ఇందులో రకాలు ఉన్నాయి, ఆ రకాల్లో విజువల్ ఇంపైర్డా, హీరింగ్ ఇంపైర్డా, ఇట్లా మనకి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకుని అక్కడ మీకు సదరం స్లాట్ అనేది బుక్ చేస్తారు. దాని ప్రకారం మీకు ఈ పెన్షన్కు మీరు అర్హత పొందొచ్చు. మరి ఎంత పర్సంటేజ్ ఉంటే పెన్షన్ వస్తుంది? మరి మీరు ఏదో ఒక తేదీకి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు మిమ్మల్ని పరీక్షిస్తారు. ఇట్లా చేతులు ప్రాబ్లం ఉన్నా, కాళ్ళు ప్రాబ్లం ఉన్నా, కళ్ళు ప్రాబ్లం ఉన్నా, చెవులు ప్రాబ్లం ఉన్నా, నోరు ప్రాబ్లం ఉన్నా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇక్కడ డాక్టర్ గారు తనిఖీ చేసి మీకు ఎంత శాతం లోపం ఉంది ఆ లోపాన్ని గుర్తించి డాక్టర్ గారు మీకు పర్సంటేజ్ ఇస్తారు. ఇక మనకు పెన్షన్ రావాలి అంటే ముఖ్యంగా 6,000 రూపాయల పెన్షన్ రావాలంటే 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ అనేది రావాలి. 40% కంటే తక్కువ కనుక పర్సంటేజ్ వస్తే మనకు సదరం సర్టిఫికెట్ వచ్చినా కానీ పింఛన్కు మనకు అర్హత లేదని అర్థం, పింఛన్ అయితే రాదు. కాబట్టి 40% కంటే ఎక్కువ మనకు పర్సంటేజ్ అనేది రావాలి. 40% నుంచి 85% లోపు కనుక వస్తే మీకు ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛన్ను ప్రభుత్వం అందిస్తుంది. దివ్యాంగుల పింఛన్ కేటగిరీలో 40 నుంచి 85% లోపు కనుక మీకు సదరం సర్టిఫికెట్లో పర్సెంటేజ్ వస్తే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి ఇప్పుడు 85% కంటే మనకు ఎక్కువ కనుక పర్సెంటేజ్ వస్తే 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి 15,000 రూపాయల పింఛన్కు అందరూ అర్హులు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎవరికి 15,000 రూపాయల పింఛన్ వస్తుందంటే ఇటీవల కూడా మనకు దివ్యాంగులంతా కూడా తనిఖీలకు వెళ్ళారు. అంటే పెన్షన్ తీసుకుంటూ ఉండి వారు తనిఖీకి వెళ్తే అక్కడ ప్రభుత్వం వారిని తనిఖీ చేసి అందులో మనకు వారికి కొంతమందికి పర్సంటేజ్ పెరిగింది. ఆ పర్సంటేజ్ పెరిగిన వాళ్ళు మాకు ఈ 15,000 రూపాయల పింఛన్ ఇస్తారా అని అడిగారు. మరి ఈ పర్సంటేజ్ పెరిగినా కానీ ఏ కేటగిరీ వారికి ఇస్తారనేది మనకి ఇక్కడ తెలియాలి. ఏ కేటగిరీ వారికి ఇస్తారంటే మనకు ఇట్లా కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నటువంటి వారికి, అలాగే పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారికి, ముఖ్యంగా యాక్సిడెంటల్ కేసులకు, ఎక్కువగా యాక్సిడెంటల్ కేసులకు కానీ, పుట్టుకతోనే పోలియో వచ్చినటువంటి వారు కానీ, ఇట్లాంటి కేసులకు మాత్రమే 15,000 రూపాయల పింఛన్కు అర్హులండి. గుర్తుపెట్టుకోండి, అందరికీ ఎవరు కేవలం యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు కోల్పోవడం కానీ, లేకపోతే మనకు ఈ పూర్తిగా బాడీ అనేది పని చేయక మంచానికే పరిమితమై ఉండడం కానీ, లేదా పుట్టుకతోనే పోలియో వచ్చి ఇబ్బంది ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ, అది కూడా వారికి కూడా 85% కంటే పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటేనే వారికి ఒక 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు సదరం స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు మీకు వివరాలు అడిగినప్పుడు మీరు ఆర్థోపెడిక్ కిందకు వస్తుంది ఇదంతా కూడా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో యాక్సిడెంటల్ కానీ పోలియో కానీ ఇవి ఉంటేనే మనకు 15,000 రూపాయల పింఛన్కి మనం అర్హులు. ఆ కేటగిరీలో మీకు కనుక 90% కనుక పర్సంటేజ్ వస్తే మీరు నిశ్చింతగా 15,000 రూపాయల పింఛన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి సదరం స్లాట్లు అయితే ఓపెన్ అయ్యి వెంటనే కూడా బుక్ చేసుకోండి. మరి సదరం స్లాట్ బుక్ చేసుకున్న మాత్రాన నేను చెప్పినట్లుగా 40 నుంచి 85 లోపు వస్తే 6,000 రూపాయల పింఛను, 85 పైన వస్తే 15,000 రూపాయల పింఛను. ఈ రెండు కేటగిరీల పింఛన్లు కూడా వస్తాయి. అలాగే ఇప్పటికీ ఇంకా వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తుంది. ఈ వెరిఫికేషన్లో భాగంగా 1,35,000 మందికి రద్దు నోటీసులు ఇచ్చి మళ్ళీ కూడా వారికి పింఛన్ను రద్దు చేయకుండా పింఛన్ యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నారు. మరి పింఛన్ల తనిఖీలన్నీ కూడా ఈ నెలతో పూర్తి అయిపోతాయని, ఈ నెల చివరికల్లా ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు పూర్తి చేస్తాం, తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఖచ్చితంగా ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. కొత్తగా వికలాంగత్వం వచ్చినటువంటి వారంతా కూడా, ఇంతవరకు సదరం సర్టిఫికెటే లేనటువంటి వారు, మీకు టెంపరీ సర్టిఫికెట్ వచ్చినా కానీ టెంపరీ సదరం సర్టిఫికెట్లో 40 నుంచి 85% వచ్చినా కానీ మీకు పెన్షన్ అనేది వస్తుంది. అర్హులు మీరు పెన్షన్కి. మరి డిసెంబర్ నెలలో ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సదరం స్లాట్ అనేది తప్పనిసరిగా బుక్ చేసుకుని మీరు ఖచ్చితంగా పింఛన్కు అర్హత సాధించండి. కొత్త పింఛన్లకు ప్రభుత్వం త్వరలోనే అవకాశం ఇస్తుంది. ఏ అప్డేట్ వచ్చినా కూడా అధికారికంగా మీకు నేను ఇక్కడ ఈ యొక్క విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. మరి 15,000 రూపాయల పింఛనుకు నేను చెప్పినటువంటి కేటగిరీల వారికి మాత్రమే ఈ 15,000 రూపాయల పింఛను వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రభుత్వం ఇంకొక అప్డేట్ ఏంటంటే పూర్తిగా నడవలేని స్థితిలో ఉండి మంచానికే పరిమితమైనటువంటి వారికి మాత్రమే ఈ 15,000 రూపాయల పింఛన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. గతంలో 80% ఉంటే మరొక 5% ప్రభుత్వం పెంచడం జరిగింది. 85%కి పెంచి మనకు ఈ 15,000 రూపాయల పింఛన్ రావాలంటే 85% మనకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే మనము ఈ 15,000 రూపాయల పింఛన్కు అర్హులం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ 15,000 రూపాయల పింఛన్కు స్లాట్ అనేది బుక్ చేసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు సదరం సర్టిఫికేట్కి సంబంధించిన ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. అప్డేట్ చేసుకుని సదరం స్లాట్ బుక్ చేసుకోండి. ఇది అప్డేటు. ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కడం మర్చిపోవద్దు. అలాగే మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి.